గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
వారం రోజుల కస్టడీ అనంతరం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఈడీ అధికారులు ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. అయితే వారం రోజుల పాటు కస్టడీ కావాలని కోరగా కోర్టు మాత్రం 3 రోజుల కస్టడీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. 26న ఉదయం 11 గంటలకు మళ్లీ కోర్టులో హాజరుపరచాల్సిందిగా కోరారు. ఈ రోజు వాదనల సందర్భంగా ఈడీ అధికారులు చాలా స్పష్టంగా చెప్పారు, కవిత గారికి సంబంధించి కొన్ని బలమైన ఆధారాలు ఇప్పటికే సేకరించాము ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి, అలాగే కవిత గారి బంధువులకు సంబంధించి ఇళ్లలో ఒకవైపు సోదాలు జరుగుతున్నాయి, ప్యారలల్ గా కవిత గారి బంధువులకు సంబంధించిన వ్యాపార లావాదేవీల మీద వాళ్ళ బంధువులు ఏదైతే వ్యాపారాలు చేస్తూ ఉన్నారో వాళ్ళకి సంబంధించి కూడా కొంత నిశితంగా పరిశీలించాల్సి ఉంది. దర్యాప్తు పురోగతి దశలో ఉన్న నేపథ్యంలో మరింత లోతుగా విచారించాల్సిన అవసరం ఉన్న పరిస్థితి ఉన్న కారణంగా మరికొన్ని రోజుల పాటు, అంటే వారం రోజుల పాటు అడిగారు, కానీ కోర్టు 3 రోజుల కస్టడీకి పొడిగించడానికి అవకాశం కల్పించింది. సో ఇప్పుడు కేజ్రీవాల్ కూడా ఆల్రెడీ కస్టడీలో ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరిని కలిపి విచారించబోతున్నట్టుగా ఒక కన్ఫర్మేషన్ అయితే వచ్చేసినట్టుగా భావించాలి. ఇదే అంశానికి సంబంధించి మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మా పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ లైవ్ లో మనతో జాయిన్ అయ్యారు మాట్లాడడానికి. కార్తీక్, ప్రస్తుతం 3 రోజుల పాటు కస్టడీ పొడిగించేందుకు అవకాశం కల్పించింది కోర్టు. ఈ 3 రోజులు ఎలా ఉండబోతోంది?
మరో 3 రోజుల పాటు, ఇప్పటికే వారం రోజుల కస్టడీ ముగిసింది. ఇంకో 3 రోజుల పాటు ఈడీ కస్టడీకి అడగడం జరిగింది. కోర్టు కూడా దానికి అంగీకరించడం జరిగింది. మరో 3 రోజుల పాటు కవితని ఈడీ విచారించబోతా ఉంది. ఇప్పటికే మనకు తెలుసు, 15వ తారీఖు సాయంత్రం 5:20 కవిత అరెస్ట్ అయిన తర్వాత 16వ తారీఖు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసిన తర్వాత అప్పుడు వారం రోజుల కస్టడీ ఇవ్వడం జరిగింది. ఈ వారం రోజుల కస్టడీలో చాలా వేగవంతమైనటువంటి పురోగతిని ఈడీ సాధించగలిగింది.
అవును,
ఒకవైపు ఈడీ ప్రశ్నిస్తూనే ఇంకోవైపు ప్యారలల్గా ఇదే కేసులో కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడం కావచ్చు, ఈరోజు కవిత బంధువుల ఇళ్లలో సోదాలు చేయడం కావచ్చు. ఈ కేసులో మీ విలువైనటువంటి ఇతర డాక్యుమెంట్స్ని కూడా సంపాదించే పనిలో ఈడీ పడింది.
అవును
కీలకమైనటువంటి ఆధారాన్ని రోజు రోజుకి సంపాదిస్తూ ఉంది. ఈ దశలో ఇంకొంత విచారణ అవసరం అని చెప్పేసి ఈడీ కోర్టు ముందు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే కేజ్రీవాల్ని ఇందాక మీరే చెప్పినట్టు కేజ్రీవాల్ని కవితని దగ్గరగా అంటే ఎదురెదురుగా కూర్చోబెట్టి క్రాస్ ఎగ్జామినేషన్ చేయాల్సిన అవసరం కూడా ఈ కేసులో కనపడతా ఉంది.
అవును, ఎస్,
కాబట్టి ఎందుకంటే ఈ కేసులో మెయిన్ కీలక పాత్రధారులు లేదు సూత్రధారులు కేజ్రీవాల్ అండ్ కవిత వీళ్ళే. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ని రూపొందించింది కవిత అయితే ఇంప్లిమెంట్ చేసింది కేజ్రీవాల్. ఎందుకంటే ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆమ్ ఆద్మీ ప్రభుత్వానికి హెడ్గా ఉన్నారు కాబట్టి ఆయన దానికి బాధ్యత వహించాల్సి వస్తుంది. పేరుకి అప్పుడు ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్న ఢిల్లీ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి మనీష్ సిసోడియా దీన్ని ఇంప్లిమెంట్ చేసినప్పటికీ కూడా ముఖ్యమంత్రిగా దీనికి సంబంధించిన ఆదేశాలు ఇచ్చింది కేజ్రీవాలే. ఆ రోజు క్యాబినెట్ అప్రూవల్ లేకుండా, లెఫ్టినెంట్ గవర్నర్ ఆమోదం లేకుండా ఈ ఢిల్లీ లిక్కర్ స్కీమ్ తీసుకురావడం జరిగింది. దీన్ని రూపొందించింది కవిత అనేటువంటిది ఈడీ అభియోగం. కాబట్టి వీరిద్దరూ కీలకమైనటువంటి సూత్రధారులు, వీరిద్దరిని ఎదురెదురుగా కూర్చోబెట్టి క్రాస్ ఎగ్జామినేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి 100 కోట్ల రూపాయలు హవాలా రూపంలో కవిత అండ్ కో కేజ్రీవాల్ గవర్నమెంట్కి అదే పార్టీకి ఆమ్ ఆద్మీ ప్రభుత్వానికి అప్పగించడం జరిగింది. దాంట్లో 45 కోట్లని ఆ రోజు గోవా ఎలక్షన్స్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఖర్చు పెట్టడం జరిగింది.
ఓకే,
ఇవన్నీ ఆధారాలను, కీలక అంశాలను ఈడీ సంపాదించడం జరిగింది. ఈ రోజు కూడా ఉదయం నుంచి మీరు చూస్తూ ఉన్న వార్తలు, కవిత బంధువుల ఇళ్లలో విలువైనటువంటి సోదాలు చేసి డాక్యుమెంట్స్ని కూడా ఈడీ సంపాదించడం జరిగింది. ఆ రోజు కూడా కవిత అరెస్ట్ రోజు కూడా కవిత ఇంట్లో
కార్తీక్, కవిత బంధువులలో సోదాలు, ముఖ్యంగా కవిత ఆడపడుచు మాదాపూర్లో ఎవరైతే అఖిల ఉన్నారో వాళ్ళ ఇంట్లో సోదాలు, ఇక కేటీఆర్ నివాసంలో కూడా ఈ సాయంత్రం వరకు సోదాలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది అంటున్నారు. అంటే కవితకు బినామీగా ఎవరైనా ఉన్నారా అన్న అనుమానం ఏమన్నా బలంగా కలిగిందా ఈడీ అధికారులకు?
నిజమే కదా, మొదటి నుంచి భావిస్తుంది, మొదటి నుంచి ఈడీ చెప్తుంది కవిత బినామీల రూపంలో బిజినెస్ నడిపించింది అని చెప్పేసి. ఇప్పుడు ఎవరైతే కవిత బినామీగా ఉన్నారో అరుణ్ పిల్లై అప్రూవల్గా మారిన తర్వాత కవిత కేసులో కీలకమైన మలుపులు తిరిగాయి. ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కీలకమైన మలుపులు తిరిగాయి. మీకు జాగ్రత్తగా గమనించండి, మొదట కవిత పోయింది కేవలం సాక్షిగా ఈ కేసులో విచారణకు హాజరయ్యారు, తర్వాత పాత్రధారిగా చేరారు, ఇవాళ సూత్రధారిగా చెప్పబడుతున్నారు. మొట్టమొదట కవిత సంబంధించిన ఆధారాలు దొరకలేదు, ఎందుకంటే ఈ మొత్తం అగ్రిమెంట్స్లో డైరెక్ట్గా కవిత లేరు.
ఓకే.
కవిత తన బినామీల ద్వారా మొత్తం వ్యవహారాన్ని నడిపించారు, తన చార్టెడ్ అకౌంటెంట్ ద్వారా, తన బినామీ అరుణ్ పిల్లై ద్వారా నడిపించారు. వీళ్ళు ఎప్పుడైతే కవిత చార్టెడ్ అకౌంటెంట్ మరియు మాగంటి రాఘవ ఈ బిజినెస్లో ఇంకో పార్ట్నరు, తర్వాత అరుణ్ పిల్లై, కీలకంగా అరుణ్ పిల్లై అప్రూవ్గా మారిన తర్వాత కవిత పాత్ర తేలడం మొదలైంది. అప్పటి నుంచి కవిత ఇష్యూ ఎప్పుడు అరెస్ట్ జరిగిద్దా, ఎప్పుడు అరెస్ట్ జరిగిద్దా అని అనుకుంటున్న పరిస్థితి. సో మొత్తానికి ఎన్నికల కూడా ఒకరోజు ముందు శుక్రవారం పూట 15వ తారీఖు సాయంత్రం 5 గంటలకు కవిత అరెస్ట్ జరిగిన తర్వాత ఆ రోజు కూడా ఆ ఇంట్లో సోదాలు 45 మనకు అందిన సమాచారం ప్రకారం 40 కోట్ల విలువైన డాక్యుమెంట్స్ ఆ రోజు కవిత ఇంట్లో దొరికినట్టు తెలుస్తుంది. ఒక కీలకమైన dairy కూడా దొరికినట్టు తెలుస్తుంది.
Okay okay
అంతకుముందు కవిత చార్టెడ్ అకౌంట్ ఫోన్లో కూడా ఒక కీలక డాక్యుమెంట్ ఆ రోజు ఢిల్లీ లిక్కర్ స్కీమ్ ఏదైతే రూపొందించారో ఆ డాక్యుమెంట్ కూడా దొరికినట్టు అది ఇవాళ కోర్టు ముందు ఈడీ కూడా చెప్పడం జరిగింది. ఓకే, ఏదైతే కవితనే ఈ కేసులో కీలక పాత్రధారని చెప్పడానికి మాకున్న డాక్యుమెంట్ ఏంటంటే కవిత చార్టెడ్ అకౌంటెంట్ ఫోన్లో కీలకమైన డాక్యుమెంట్ దొరికింది, అదే ఢిల్లీ లిక్కర్ స్కీమ్గా ఇంప్లిమెంట్ అయింది.
yes
సో ఢిల్లీ liquor scheme రూపొందించింది కవిత అని చెప్పడానికి ఇది చాలు సాక్ష్యాధారం అని చెప్పేసి ఈడీ వాదించడం జరిగింది.
okay okay. కట్టకర్తకు ఒకసారి మీరు లైన్లో ఉండండి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ మధు శర్మ గారు. వారితో మాట్లాడదాం. మధు శర్మ గారు నమస్తే సార్. ఇప్పుడు ఈ వారం రోజుల పాటు కస్టడీలో ఉన్నారు. మరింత కీలకమైనటువంటి సమాచారం, అంటే ఈ కస్టడీలో మాకు కొన్ని ఆధారాలు అయితే లభ్యమయ్యాయి, ఇంకొంత లోతుగా విశ్లేషించాల్సిన అవసరం ఉందని చెప్పి 3 రోజుల పాటు కస్టడీ కూడా తీసుకున్నారు. సో ఈ 3 రోజుల పాటు ఎట్లా ఉండబోతుందంటారు?
అంటే ఇప్పటి వరకు జరిగిన విచారణ ఒక ఎత్తు అయితే ఫర్దర్ ఎంక్వైరీ మాకు కావాలి, ఇంకా మేము ఈ కేసులో పురోగతి సాధించాలి, పురోగతి రాలేదు, కవిత మాకు చెప్పవలసిన విషయాలన్నీ చెప్పలేదు, పూర్తిగా మాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఉంది అంటే కేసు ఇంకా ముందు తీసుకువెళ్ళాలన్నా ఫర్దర్ స్టేజెస్కి వెళ్ళాలి అన్నా. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ 3 రోజుల కస్టడీలో ఇప్పుడు ఈ ప్యారలల్గా కవితను అరెస్ట్ చేసిన వెంటనే ఇమీడియట్ కేజ్రీవాల్ అరెస్ట్ కూడా అవ్వడంతో ఈ 3 రోజుల కస్టడీలో ఒకళ్ళ విచారణని ఇంకొక విచారణతో వీళ్ళు క్రాస్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అంటే ఎలా అంటే కేజ్రీవాల్ చెప్పే సమాధానాలు ఎలా ఉంటాయి, కవిత చెప్పే సమాధానాలు ఎలా ఉంటాయి, ఇద్దరిని విడివిడిగా కూడా విచారించి ఒకళ్ళ దాన్ని ఒకళ్ళకి మళ్ళీ రీపోస్ట్ చేయడానికి వాళ్ళ క్వశ్చన్, ఒకవేళ కవిత చెప్పిన సమాధానాలు కేజ్రీవాల్తో మ్యాచ్ అవ్వకపోతే కవిత దాని ప్రశ్నలను మళ్ళీ కవితను అడిగినటువంటి, అంటే ఆవిడ ఇచ్చినటువంటి ఆన్సర్కు ఉన్నటువంటి ప్రశ్నల్ని కవిత గారి ప్రశ్నల్ని మళ్ళీ కేజ్రీవాల్కి కూడా తీసి ఇద్దరి భిన్నాభిప్రాయాలు ఉన్నాయా, ఒకే అభిప్రాయం మీద ఉన్నారా, అంటే వేరు వేరు వ్యక్తుల ద్వారా డీల్ చేశారా, ఇంకా కొత్తగా ఏమైనా కేసులోకి రావాలా, ఫర్దర్గా ఉందా.
ఓకే. Okay
ఇంకొక విషయం కూడా ఉంది, ఈ 3 రోజుల కస్టడీయే ఫైనల్ కాదు, ఈ 3 రోజుల కస్టడీ సరిపోకపోతే మళ్ళీ కూడా ఎక్స్టెన్షన్ అడగచ్చు, అవకాశం ఉన్నది. అంటే ప్రస్తుతానికి ఇచ్చింది మాత్రమే పరిగణలోకి తీసుకోబడుతుంది, తర్వాత ఒకవేళ కావాలన్నా సరే అడగచ్చు.
okay okay
ఆవిడ హెల్త్ గ్రౌండ్స్ సఫిషియెంట్గా లేవు అనేది కస్టడీ ఎక్స్టెన్షన్ చేయకూడదు అనడానికి కారణం కాదు.
okay
ఎందుకంటే హెల్త్ గ్రౌండ్స్లో తను బాగా స్ట్రాంగ్ అని చెప్పుకోవచ్చు. హై బీపీ అంటే ఈడీ అక్కడ ఉన్నటువంటి అప్రోప్రియేట్ డాక్టర్స్ తోటి, ప్రాపర్గా ఉన్నటువంటి సర్టిఫైడ్ ప్యూర్ డాక్టర్స్ తోటి, వాళ్ళకున్న ఇదితోటి వాళ్ళకి వైద్యం చేయించే అవకాశం ఉంటుంది.
So Madhu Sharma గారు, మీరు ఒక సీనియర్ అడ్వకేట్గా చెప్పండి, ఈడీ విచారణకు ఎవరైతే ఈ నిందితులుగా ఉన్న వాళ్ళు సహకరించకపోతే ఎలాంటి ప్రశ్న కూడా మౌనంగా ఉండటం కానీ, లేదంటే మాకు తెలియదు మేము చెప్పము ఇలాంటి వ్యాఖ్యలు ఏమైనా చేసినా కానీ అసలు నాకు గుర్తు లేదు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే కానీ ఏంటి పరిస్థితి, ఎలా వ్యవహరిస్తారు?
తెలియదు, చెప్పము, గుర్తు లేదు అని చెప్పకపోవడం అనేది విచారణకు సహకరించకపోవడంలో ఒక భాగం కింద చెప్పొచ్చు.
ఓకే
అప్పుడు మళ్ళీ కస్టడీ ఎక్స్టెన్షన్ అడగడానికి అవకాశం ఉంటుంది. సో అలానే ఇప్పుడు తెలియదు, చెప్పలేదు, గుర్తు లేకపోకూడదు అనడానికి ఇలాంటి కేసెస్లో ముఖ్యంగా ఏవైతే కంపెనీల్లో హవాలా జరిగి ఫండ్స్ ట్రాన్స్ఫర్ జరిగాయో ఇదంతా ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్, అంటే డబ్బు రూపంలో తీసుకొచ్చి లిక్విడ్ బయటకి ఇచ్చున్నా కానీ దాన్ని ఎక్కడ కన్వర్ట్ చేస్తున్నారు అంటే బ్లాక్ మనీని బయటికి తీయడం, అంటే మనీని సిస్టమ్ నుంచి బయటికి తీయడం, మళ్ళీ సిస్టంలోకి రావడం.
ఓకే
సో వీళ్ళు ఎలా బయటికి తెచ్చి ఎలా లోపలికి తీసుకొస్తున్నారు అనేది ఈడీ ఈ సర్కిల్ని, ఈ ఫినాన్షియల్ స్టేట్మెంట్ సర్కిల్ని, అంటే ఈ ఆర్థిక లావాదేవీలు ఉన్నటువంటి సర్కిల్ని చాలా పకడ్బందీగా తీసుకొని ఉండాలి. ఇలా తీసుకోలేని తరుణంలో సో అన్ని రోజుల నుంచి అంటే 18 నెలలు, 19 నెలల నుంచి మనీష్ సిసోడియా జైల్లో మగ్గడు, ఖచ్చితంగా బెయిల్కి అప్లై చేస్తుండేవాడు.
అవును. ఓకే
బెయిల్కి అన్నిసార్లు అప్లై చేసినా రిజెక్ట్ అయింది కదా, అంటే బెయిల్ వచ్చే అవకాశం ఉంది కదా. అంటే it's a clear cut case that ED is having the appropriate evidence in this case. అంటే ఈడీ దగ్గర ప్రాపర్గా ఎవిడెన్సెస్ ఉన్నాయి అని చెప్పడానికి ఇది ఒక క్లియర్ కట్ కేసు.
ఓకే
మనము ఇండియాలో ఇన్ని కేసులు చూసాం, ఇన్ని హై ప్రొఫైల్.
ఉదాహరణ. ఎందుకంటే 19 నెలలుగా ఆయన జైల్లో ఉన్నారు, 30 సార్లు బెయిల్ అప్లై చేసుకున్నా ఇవ్వలేదు.
ఎస్
అంటే ఆర్థిక నేరాల విషయంలో కోర్టులు ఎలా ఉన్నాయి, రేపు కవితకు బెయిల్ వచ్చే అవకాశం ఉందా లేదా అంటే మనీష్ సిసోడియా ఒక ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. ఏమంటారు మధు గారు?
అవును, ఇవాళ ఆర్థిక నేరాల్ని కోర్టులు ఉపేక్షించే పరిస్థితి లేదండి, ఎన్నడూ లేదు. మనం ఈ స్వతంత్ర భారతంలో అంటే 75 ఏళ్ల స్వతంత్ర భారతంలో ఎన్నో ఆర్థిక నేరాలకు పాల్పడిన నాయకుల్ని చూసాము. ఏ నాయకుడు తప్పించుకున్న దాఖలా లేదు. వాయిదాల పర్వంతో మేబీ డిలే అవ్వచ్చు, కానీ ఎవరు తప్పించుకోలేదు. మీరు చూడండి, పెద్ద పెద్ద నాయకులు వెళ్ళారు, లాలూ ప్రసాద్ యాదవ్ గారు వెళ్ళారు, జయలలిత గారు వెళ్ళారు, చిదంబరం గారి వైఫ్ ఇంకా నడుస్తూనే ఉంది.
అవును.
ఎవరు నిన్న మొన్న చూసుకుంటే జార్ఖండ్ సీఎం వాళ్ళ పరిస్థితి అట్లయింది.
ఎస్
అంటే ఎవరు ఎగ్జామ్టెడ్ కాదు ఆర్థిక నేరాలకి. ఈవెన్ ఇప్పుడున్న అధికార ప్రభుత్వం కూడా, either it may be central అవ్వచ్చు, స్టేట్ అవ్వచ్చు, అధికార ప్రభుత్వాలు కూడా వాళ్ళు కూడా ఎగ్జామ్టెడ్ కాదు దొరికితే.
ఓకే
మన దగ్గర కూడా జగన్ జైలుకు పోయి వచ్చిన అతనే, చంద్రబాబు జైలుకు పోయి వచ్చిన అతనే, ఇప్పుడు
ఎవరు కాదు, ఏ నాయకుడు
ఎస్.
కవిత జైలుకు పోయింది, రేపో మాప కేటీఆర్ కూడా వేరే కేసులో బయట జైలుకు పోయే అవకాశం ఉందని వినపడతా ఉన్నాయి.
ఓకే. సో ఆర్థిక నేరాల విషయంలో ఉపేక్షించే పరిస్థితి ఎక్కడా ఉండదు.
ఉపేక్షించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆర్థిక నేరాల్ని కట్టడి చేయకపోతే దేశ మూలాలకే ప్రమాదం. మనం ఒకప్పుడు రైతుని వెన్నుముక దేశానికని ఎంత గర్వంగా చెప్పుకునేవాళ్ళం. ఎందుకని ఇండియన్ ఎకానమీ అనేది మన బేస్ అనేది ఫార్మా అంటే వ్యవసాయ ఆధారిత దేశంగా ఉండేది. కానీ ఇవాళ సినారియో మారిపోయింది, ఇండస్ట్రీస్ వస్తున్నాయి, సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతోంది, సో ఇండస్ట్రియల్ గ్రోత్ పెరుగుతుంది, ఎకానమీ వస్తుంది. సో ఎకానమీ పెరుగుతున్న కొద్దీ ఆర్థిక నేరస్తులు పెరిగితే ఈ ఎకానమీకి కుంటుపడే అవకాశం ఉంటుంది, మనకి ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంటుంది.
Okay.
సో వీళ్ళని ఎంకరేజ్ చేయడం మొదలు పడితే దేశం దివాళా తీసే పరిస్థితి వస్తుంది.
ఓకే.
ఎంతైనా దోచుకొని విదేశాలకు పారిపోతారు. అలా పారిపోయిన వాళ్ళని మనం గతంలో ఎంతమందిని చూసాం?
Yes.
చాలా మందిని చూసాం అలాంటి నాయకులు.
సో మధు శర్మ గారు, బెయిల్ వచ్చే విషయానికి సంబంధించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కనుక సుప్రీంకోర్టులో వాదనల సందర్భంగా కూడా నిన్న కేవలం సాక్షిగానే చేర్చారు, ఇంతవరకు కూడా నిందితులుగా చూడలేదు, నాకు వ్యతిరేకంగా ఏ ఒక్క ఆధారాన్ని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయలేకపోయారు, భయపెట్టి అప్రూవర్లుగా మారుస్తున్నారు, ఇలాంటి వాదన అయితే కవిత తరఫు న్యాయవాదులు చేశారు. ఇప్పుడు ఎట్లా ఉండబోతుంది? బెయిల్ వచ్చే అవకాశం ఉందా?
భయపెట్టి అప్రూవర్గా మార్చే పరిస్థితి లేదు. ఇది స్వతంత్ర భారతం, రాజ్యాంగం కలిగిన దేశం ఇది. భయపెట్టి అప్రూవర్గా మారిస్తే వాళ్ళ ప్రాథమిక హక్కులకి భంగం కలిగినట్టే. ఈడీ ఈ కేసులో భయపెట్టి అప్రూవర్గా మార్చినట్టు నాకు తెలిసి ఎక్కడా లేదు. మొదట్లో విచారణ చేపట్టిన తర్వాత తను ఇచ్చిన స్టేట్మెంట్స్
ఇప్పుడు కోర్టులో వాదనలన్నీ కూడా కలబొల్లి కబుర్లేనా?
అది వాళ్ళ ప్రూవ్ చేయాలి. వాళ్ళు చెప్పడం, మాట చెప్పడం కాదు, కోర్టులో మాట చెప్పడం విషయం
ఓకే.
పెట్టాలి.
కాదు, ఎవిడెన్స్ కావాలి.
ఓకే కార్తిక్ చెప్పండి.
ఇంకోటి కూడా కీలక అంశం ఏంటంటే, ఇప్పుడు అప్రూవర్గా భయపెట్టి మార్చారు, బలవంతంగా మార్చారని చెప్పడానికి ఆధారం లేదు. ఎందుకంటే మొత్తం ఎంక్వైరీ వీడియో కెమెరా రికార్డింగ్లో జరిగిపోతూ ఉంటాయి. ఇది ఎక్కడా కూడా దాపరికంగా జరిగే ఎంక్వైరీ కాదు, గుట్టుచప్పుడుగా జరిగే ఎంక్వైరీ, రూమ్లో బంధించి చేసే ఎంక్వైరీ కాదు. మొత్తం చేసే ఎంక్వైరీ అంతా కూడా వీడియో ఫుటేజ్ చేయబడుతుంది.
ఓకే.
అదంతా న్యాయమూర్తి ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఏమాత్రం అనుమానం ఉన్న న్యాయమూర్తి దాన్ని పరిశీలిస్తాడు.
సో ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ కేసులో 13 మంది, మొత్తం 13 మంది కవిత గారికి వ్యతిరేకంగా ఈ సమాచారం ఇచ్చారంట ఈడీ విచారణలో.
దాంట్లో
మధు గారు?
అవును.
వ్యతిరేకంగా ఇప్పుడు ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారంటే మీరు అన్నట్టు ఆడిటర్ మెయిన్ కీలకంగా పోషిస్తారు. ఎందుకని మనీ లాండరింగ్ కేసెస్లో ఎప్పుడు ఒక ఫినాన్షియల్ ఎక్స్పర్ట్ సహాయం లేకుండా మనీ లాండరింగ్ కేసు చేయలేరు, మనీ లాండరింగ్ వ్యవహారం చేయలేరు.
ఓకే.
Chartered accountant is a financial expert.
Okay.
అంటే వాళ్ళకి ఎక్కడి నుంచి ఎక్కడ ఫండ్స్ డీవియేట్ చేయాలి, హవాలా మార్గంలో డబ్బు ఎక్కడి నుంచి తెప్పియాలి, ఏ కంపెనీలో ఎంతెంత ఇన్వెస్ట్మెంట్ పెట్టేయాలి, షేర్ ప్యాటర్న్స్ కంపెనీస్లో ఎలా చేంజ్ చేయాలి, సో కంపెనీస్లో తెచ్చిన దాన్ని ఫర్దర్గా అది డెట్ కింద చూపించాలా లేదా ఎసెట్ కింద చూపించాలా, ఎలా చేయాలనేది అది చార్టెడ్ అకౌంటెంట్ పనే వాస్తవానికి.
ఓకే.
సో ఇందులో చార్టెడ్ అకౌంటెంటే క్లియర్ కట్గా ఆయన వాంగ్మూలంలో చెప్పడం జరిగిపోయింది ఆల్రెడీ. అంటే నేను ఫినాన్షియల్ స్టేట్మెంట్స్లో జరిగింది అని చెప్పడం జరిగిపోయింది. సో ఇప్పుడు ఆ కంపెనీ ఫినాన్షియల్ స్టేట్మెంట్స్ ముందు పెడితేనే ఆటోమేటిక్గా జరిగిందిగా. ఏవైతే కంపెనీలు ఇన్వాల్వ్ అయ్యాయో అవన్నీ డీటెయిల్స్ అన్ని మనీ లాండరింగ్లో ఇప్పుడు దొరికినట్టు కదా.
అవును. ఓకే.
ఇప్పుడు ఏదైతే కంపెనీలో ఉన్న మనీ కాకుండా వీళ్ళ దగ్గర ఎక్స్ట్రా ఉందో అది కూడా వీళ్ళు ఈడీ ముందు డిస్క్లోజ్ చేయలేకపోయినా ఈడీ వారు ఆ డాక్యుమెంటెడ్గా వీళ్ళ ముందు పెట్టుంటారు. సో లిక్కర్ పాలసీ అనేది క్లియర్ కట్గా వాళ్ళ జేబులు నింపుకునే పథకం కిందనే వీళ్ళు ఫ్రేమ్ చేసుకున్నారు.
ఓకే
పైపెచ్చి ఇందులో కేజ్రీవాల్ అరెస్ట్ అవ్వడం అనేది చాలా అన్నా హజారే గారి ఫిలాసఫీకి పూర్తి వ్యతిరేకమైన విషయం.
ఓకే
ఎందుకంటే అన్నా హజారే గారిని అడ్డం పెట్టుకొని గెలిచిన వ్యక్తి ఇవాళ నీతి నిజాయితీతో మగ్గుతాను, ఆల్టో కారులో అసెంబ్లీకి వస్తాన్న వ్యక్తి ఇవాళ నేను బెంజ్ కారు దిగనన్న స్థితిలో స్కాములు చేయడం మొదలు పెడితే ఈ ప్రజాస్వామ్యానికే ఇది విరుద్ధమైన చర్య.
ఓకే కట్ట కార్తీక్, ఇప్పుడు కేజ్రీవాల్ని కవిత గారిని కలిపి విచారించబోతున్నారని చెప్పి మనకి చాలా సమాచారం అయితే వస్తుంది. ఢిల్లీలో కొన్ని వాదనలు కూడా ఈ రకంగా ఈడీ అధికారులు చేశారు కోర్టు ముందు. ఇద్దరిని ఒకే గదిలో ఎదురెదురుగా కూర్చోబెట్టి విచారించే సందర్భంలో ముఖ్యంగా ఆ 100 కోట్ల రూపాయలకు సంబంధించి ప్రధానంగా ఈ క్రాస్ ఎగ్జామినేషన్ చేసే అవకాశం ఉందా?
నిజమే, ఇప్పుడు ఖచ్చితంగా క్రాస్ ఎగ్జామినేషన్ చేసే అవకాశం మనకు కనపడుతూ ఉంది. నిజాయితీ అంటూ రాజకీయ పార్టీ పెట్టుకొని, విలువలు అంటూ రాజకీయ పార్టీ పెట్టుకొని, సమాజాన్ని మారుస్తానంటూ చీపురు పెట్టి అవినీతిని ఊడ్చేస్తానంటూ పార్టీ పెట్టుకొని ఆమ్ ఆద్మీ చేసిందాన్ని. రెండోది, తొలి తెలంగాణ మహిళా ఎంపీగా ఉండి కవిత చేసిన పనిని ఇద్దరిని కూడా కూర్చోబెట్టి ఎదురెదురుగా క్రాస్ ఎగ్జామినేషన్ చేసే అవకాశం మన కళ్ళ కనపడతా ఉంది. రెండోది ఏంటంటే మనం క్లియర్ కట్గా గమనించాల్సింది ఇద్దరి మధ్య ప్యారలాలిటీ ఉంది. కవిత ఈడీ విచారణకు సహకరించలేదు అని చెప్పడానికి ఉదాహరణ ఏంటంటే ఈడీ సిబిఐ పిలిచినప్పుడల్లా కవిత విచారణకు వెళ్ళలేదు, రకరకాల సాకులు చెప్తూ వచ్చింది. మొదట్లో సాక్షిగా ఉన్నప్పుడు విచారణకు హాజరయ్యారు. ఎప్పుడైతే పాత్రధారిగా ప్రూవ్ అవడం స్టార్ట్ చేసిందో విచారణ తప్పించుకోవడం మొదలెట్టారు. ఎప్పుడు ఈడీ ఈ సిబిఐ నోటీస్ ఇచ్చినప్పుడల్లా ఒకసారేమో ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పారు, ఇంకొకసారి ఏమో ప్రీపెయిడ్ షెడ్యూల్స్ ఉన్నాయని చెప్పారు, ఇంకోసారి ఇతర కారణాలు చెప్పారు. సో నాకు ఇంట్లోకి వచ్చి విచారణ చేయండి, ఆన్లైన్లో విచారణ చేయండి అంటూ రకరకాల సాకులు వెతికే ప్రయత్నం చేశారు. సేమ్ కేజ్రీవాల్ కూడా ఇదే పని చేశారు. కేజ్రీవాల్కి 8 సార్లు సమన్లు ఇచ్చేసింది ఈడీ, కానీ 8 సార్లు కూడా విచారణ తప్పించుకున్నారు ఆయన.
అవును.
ఈ విషయంలో కోర్టు ముందు కూడా అంటే వీళ్ళకి ఒకవేళ రేపు బెయిల్ ఇచ్చినా సరే వీళ్ళు విచారణ సహకరించరు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు కస్టడీ పొడగడానికి కూడా ఇవి రీజన్స్. నేను ఇంకా 3 రోజులు కస్టడీ కవితకి ఎందుకు పొడిగించారంటే మనకున్న ఇన్ఫర్మేషన్ మేరకు 12 ప్రశ్నలకు కవిత ఇందాక మీరు మాట్లాడినట్టు తెలియదు, మర్చిపోయాను, గుర్తులేదు, ఇవన్నీ కూడా విచారణ సహకరించకపోవడంలో భాగమే. మరి ఆమెకు ఎందుకు అలా సలహాలు ఇస్తున్నారు, ఆమె ఎందుకు అలా చెప్తుందో తెలియదు.
అవును.
కానీ ఇలా చేసినంతకాలం ఆమె ఇంకా ఎక్కువ ఇరుక్కుపోయే అవకాశం కనపడతా ఉంది.
ఇప్పుడు 8-9 సార్లు వీళ్ళిద్దరూ కూడా ఇప్పుడు ఈ లిక్కర్ కేసులో సౌత్ గ్రూప్కి సంబంధించి ఏమి కింగ్ పిన్, మొత్తం వ్యవహారానికి సంబంధించి కేజ్రీవాల్ ఆదేశాలతోనే ఈ స్కాము, ఈ పాలసీ రూపొందించారనేది ఒకటి. సో వీళ్ళిద్దరూ కూడా నెంబర్ 1, నెంబర్ 2గా ఉన్నారు ఈ కేసులో, ఇద్దరు అరెస్ట్ అయ్యారు.
అవును,
అయితే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి క్లైమాక్స్కు చేరుకుంటున్నటువంటి పరిస్థితుల్లో నెక్స్ట్ ఎట్లా ఉండబోతుంది కస్టడీలో విచారణ తర్వాత?
ఈ కేసులో ఇది కీలకమైన ప్రశ్న. ఈ కేసులో రాబోయే రోజులు ఏం జరగబోతుంది అనేటువంటిది. వాస్తవానికి 3 రోజులు కస్టడీ ముగిసిన తర్వాత కూడా మరికొన్నిసార్లు నాకు తెలిసి ఇంకా కస్టడీ కావాలని ఈడీ అడిగే అవకాశం ఉంది.
అవసరం పడితే
సరే, నెక్స్ట్ టైం కస్టడీ పొడిగిస్తారా లేదా పక్కన పెట్టేస్తే తర్వాత కస్టడీ అయిపోయిన తర్వాత డిఫాల్ట్గా తీహార్ జైలుకి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి ఇతర నిందితులు తీహార్ జైల్లో ఉన్నారు కాబట్టి కవిత కూడా అక్కడికి వెళ్ళే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత కవిత బెయిల్ కోసం అప్లై చేసుకునే అవకాశం ఉంది. కానీ వీరైన తొందరగా ఈ కేసును తేల్చాలనుకున్న ఈడీ తొందరగా కేసును తేలిస్తే దోషిగా కనుక కవిత ఆమ్ ఆద్మీ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో కేజ్రీవాల్ వీరు దోషిగా తేలితే వీళ్ళ పదవులు కూడా గండం వచ్చింది. ఆయన ముఖ్యమంత్రి పదవిని కోల్పోవాల్సి వస్తుంది. ఏమో ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్సీ పదవిని కోల్పోవాల్సి వస్తుంది. మామూలుగా మనకు తెలుసు, మనకున్నటువంటి పొలిటికల్ నాలెడ్జ్ ప్రకారం ఆమె ఎప్పుడు పదవుల్లో ఉండాలని కోరుకుంటారు. 2014లో నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసి గెలిచారు.
అవును,
2019లో అదే నిజామాబాద్ నుంచి ఆమె ఓడిపోయారు.
ఓడిపోయారు.
ఓడిపోయిన తర్వాత కూడా ఆమె ఎమ్మెల్సీ పదవి పార్టీని అడిగి, అంటే వాళ్ళ ఫాదర్ చేతిలోనే పార్టీ ఉంటుంది, పార్టీ అధ్యక్షుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కాబట్టి ఆమెకు ఎమ్మెల్సీ పదవిని ఇవ్వడం జరిగింది.
అవును.
ఇప్పటికీ ఆమె ఎమ్మెల్సీ పదవిలోనే కొనసాగుతున్నారు. ఆమె కనుక దోషిగా తేలితే ఆమె పదవిని కోల్పోవాల్సి వస్తుంది. 10 సంవత్సరాల పాటు ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా అర్హతను కోల్పోవాల్సి వస్తుంది. రాబోయే కాలంలో ఆమె రాజకీయ భవిష్యత్తే ప్రమాదంలో పడే పరిస్థితి.
నిన్న కేజ్రీవాల్ మాటలు కూడా ఒకసారి మనం గుర్తు చేసుకుంటే, కేజ్రీవాల్ ఏమన్నా, నేను జైలు నుంచే నా బాధ్యతలు నిర్వర్తిస్తాను, ముఖ్యమంత్రిగా నేనే ఉంటాను, జైలు నుంచి ముఖ్యమంత్రి బాధ్యతలు సక్రమంగా నేను జైలు నుంచి అన్ని వ్యవహారాలు చక్కబెడతానని మాట్లాడారు.
అంటే దీంట్లో కీలకమైన పాయింట్ ఉంది. అన్నా హజారే ఉద్యమం నుంచి ఆ ఉద్యమాన్ని తనకు లాక్కున్నటువంటి కేజ్రీవాల్ ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి వేరే వాళ్ళకి ఇస్తే రేపొద్దున జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ఆ ముఖ్యమంత్రి పదవి ఇమ్మంటే ఆ ముఖ్యమంత్రి ఇస్తాడో లేదో అనేటువంటి పాయింట్ కూడా ఉంటుంది కదా. ఆ పార్టీలో కూడా చాలా వర్గ విభేదాలు గోళ్ళు ఉన్నాయి.
తమిళనాడు పరిస్థితి ఏర్పడే అవకాశం.
రేపు నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను అంటే ఒకసారి ముఖ్యమంత్రి పదవి వేరే వాళ్ళు చేపట్టిన తర్వాత అతను ఎమ్మెల్యేని మేనేజ్ చేసుకుని నేనే ముఖ్యమంత్రిగా కొనసాగుతానంటే కేజ్రీవాల్ మళ్ళీ ముఖ్యమంత్రి కావటం ఎలా?
అవును.
ఆ క్వశ్చన్ మార్క్ ఉంటుంది.
ఓకే.
ఆ పార్టీలో ఎవరిని ఎవరు నమ్మే పరిస్థితులు కావు కదా రాజకీయాల్లో.
ఓకే మధు గారు, ఇద్దరూ కూడా కస్టడీ ముగిసిన తర్వాత ఒకవేళ జైలుకి వెళ్తే తర్వాత బెయిల్ ఏమైనా అప్లై చేసుకుంటే అసలు త్వరగా వచ్చే అవకాశం ఉందా ఈ కేసుల్లో?
అందులో కేజ్రీవాల్కి ఒక ఎగ్జాంపుల్ ఉంది.
అంటే బెయిల్ పైన ఆల్రెడీ గౌరవ సుప్రీంకోర్టు వారు క్లారిటీ ఇవ్వడం జరిగిపోయింది ఈ కేసులో. నిన్న ఆల్రెడీ ఇప్పుడు గౌరవ సుప్రీంకోర్టు వారు నిన్న ఘాటైన వ్యాఖ్యలు చేశారు. మీరు సుప్రీంకోర్టు రీచ్ అవ్వగలమనే స్తోమత, కెపాసిటీ ఉన్న హై ప్రొఫైల్ ఫ్యామిలీస్ కాబట్టి లేదా హై ప్రొఫైల్ వ్యక్తులు కాబట్టి డైరెక్ట్గా సుప్రీంకోర్టు వారి డోర్ కొడతామంటే మేము ఒప్పుకోము.
Okay.
Procedure established by law, ఈ దేశంలో రూల్ ఆఫ్ లా ఉంది, ఒక సిస్టమ్ ఎస్టాబ్లిష్ అయ్యింది, మీరు ఆ సిస్టమ్ ప్రకారమే వెళ్ళాలి అని చెప్పి గౌరవ సుప్రీంకోర్టు వారు నిన్న ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది.
అవును.
అందులో భాగంగా నేను చెప్పింది ఏంటి, కవిత గారికి అడ్వకేట్లు కానీ కవిత గారికి కానీ క్లియర్గా చెప్పారు. ఏమని చెప్పారు, మీరు ట్రయల్ కోర్టు నుంచే ముందుగా మీరు పిటిషన్ మూవ్ చేయాలి, బెయిల్ పిటిషను.
ఓకే.
అక్కడ మూవ్ చేసిన బెయిల్ పిటిషన్, అక్కడ బెయిల్ పిటిషన్ ట్రయల్ కోర్టు వారు యాక్సెప్ట్ చేస్తారా రిజెక్ట్ చేస్తారా అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో అక్కడ యాక్సెప్ట్ చేయలేని తరుణంలో వాళ్ళు ఫర్దర్గా అపిలేట్ కోర్ట్స్కి వెళ్ళాలి, హయ్యర్ కోర్ట్స్కి వెళ్ళాలి. అప్పుడు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ అప్పుడు వాళ్ళు ఫర్దర్గా వచ్చేది. అంతకు అది ఏది కాకుండా ముందే డైరెక్ట్ సుప్రీంకోర్టు వారి దగ్గరికి వెళ్ళి నా అరెస్టే కరెక్ట్ కాదు అంటే సరైనది కాదు. ఎందుకని నిన్న నిన్న సుప్రీంకోర్టు వారు కూడా ఒక మాట అడిగారు.
సరే, ఇప్పుడు కింది కోర్టుకి వెళ్ళారనుకుందాం. ఓకే.
సో ఆల్రెడీ ఈడీ అరెస్టుల మీద రాజ్యాంగబద్ధమైన ప్రశ్న తలెత్తిన నేపథ్యంలో ఇతరత్ర పిటిషన్స్తో కలిపి కవిత పిటిషన్ విచారించడం జరుగుతుంది. అప్పుడు మా తరుణంలో మాత్రమే జరుగుతుంది. ఒకవేళ కవిత అరెస్ట్ రాజ్యాంగబద్ధమైందా కాదా మాకు తెలియచేయండి, మీరు కౌంటర్ దాఖలు చేయండి అని చెప్పి ఈడీ వారికి నిన్న సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది.
ఓకే.
సో ఈ నేపథ్యంలో కవిత అరెస్ట్ ఇంతవరకు జరిగింది అయితే అక్రమమైందని మనం చెప్పలేము. అక్రమమైన అరెస్ట్ కాదు, పూర్తి స్థాయి ఎవిడెన్షియరీ వాల్యూస్తో ఉన్నటువంటి అరెస్ట్ ఎవిడెన్స్ అనేది వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారంటే ఎవిడెన్స్ లేకపోతే చేయరు, అంత వేగం ప్రదర్శించదు ఈడీ కూడా.
సో ముఖ్యమంత్రులు కూడా అరెస్ట్ చేస్తున్నారంటే ఎంత ఎవిడెన్స్ లేకపోతే చేయరు. ఎస్, అవును
ఎందుకంటే సంస్థ పరువు పోగొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఎంక్వైరీకి సహకరించకపోవటం వల్ల కూడా అరెస్ట్ చేయకపోవటం ఒకటి, అరెస్ట్ చేయటం ఒకటి.
అవును
అవును.
ఎందుకంటే ఆమె ఎంక్వైరీకి సహకరించలేదని క్లియర్గా కనపడుతున్న విషయాలు. ఎందుకంటే మన ముందే సమన్లు రావటం జరిగింది, ఆ వార్త అన్ని మీడియాలో రావటం జరిగింది. ఆ సమన్లకి కవిత ఇచ్చినటువంటి ఏదైతే వివరణ ఉందో అది కూడా అందరికీ తెలిసిందే, మీడియా ముఖంగా ప్రజలందరికీ తెలిసిందే. ఆ విచారణకు సహకరించినప్పుడు ఆమెకు వాళ్ళకున్న ఆప్షన్స్ అరెస్ట్ చేయడమే కదా.
అవును.
కేజ్రీవాల్ 8 సార్లు సమన్లకు సమాధానం సరిగా ఇవ్వలేదు, విచారణ తప్పించుకుంటూ పోయారు, విచారణకు హాజరుపడలేదు. కవిత కూడా అలానే చేశారు. మరి విచారణకు హాజరు కానప్పుడు, విచారణకు సహకరించినప్పుడు అరెస్ట్ చేయడం తప్ప వాళ్ళకి మార్గం ఏముంటుంది?
ఓకే. కట్టా కార్తీక్ బెయిల్కి అప్లై చేసుకున్న కింది కోర్టుల్లో సరే అప్లై చేసుకున్నా సరే వచ్చే అవకాశం లేదు అని ఒక సమాచారం అయితే వస్తుంది. ఎందుకంటే సాక్షుల్ని ప్రభావితం చేస్తారు. ఎందుకంటే కేసు పురోగతి ఒక కీలకమైనటువంటి సందర్భం ఉన్న పరిస్థితుల్లో సాక్షులు.
మీరు చెప్పేదానికంటే కూడా ఇంకా clear cut supreme court guidelines ఉన్నాయి. క్లియర్ కట్ ఆర్థిక ప్రజాప్రతినిధిగా ఉన్న ఆర్థిక నేరగాళ్ల విషయంలో కొన్ని గైడ్లైన్స్ కింది కోర్టులకు ఇవ్వడం జరిగింది. దాంట్లో 3 గైడ్లైన్స్ చాలా క్లియర్గా నేను గత వీడియోలో కూడా చెప్పాను.
అవును
ఒకటి, అంటే ప్రజాధనాన్ని కాపాడాల్సిన పొజిషన్లో ఉండి లూటీ చేసే వాళ్ళ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండాలి, త్వరితగతిన విచారణ జరపాలి, టైం బాండ్తో విచారణ జరపాలి, వాళ్ళకి బెయిల్ ఇచ్చే విషయంలో స్ట్రిక్ట్గా వ్యవహరించాలి, వాళ్ళ శిక్షలు కూడా కఠినంగా ఉండాలి.
అవును.
ఈ supreme court guidelines, clear cut guidelines ఉన్నాయి. కాబట్టి సీజే ఆధ్వర్యంలో వచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం వీళ్ళకి బెయిల్ వచ్చే అవకాశం లేదు. ఇందాక మనం చెప్పుకున్న ఎగ్జాంపుల్ కూడా మనీష్ సిసోడియాకి ఎందుకు బెయిల్ రాలేదు 30 సార్లు అప్లై చేసుకుంటే?
ఎస్.
ఈ కేసులో సాక్ష్యాధారాలు ఉంటే ఒకటి, వైట్ కార్డ్ రెఫరెన్స్ ఒకటి, ప్రజాప్రతినిధిగా ఉన్న నేరాలు.
కార్తిక్ గారు, ఒక్కసారి ఆర్థిక నేరాల్లో బెయిల్ ఇవ్వడం అనేది ఒక అలవాటుగా మారితే దాన్ని అదునుగా తీసుకొని కొత్త కొత్త నేరాలు తెరపైకి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది మనకి.
అవును అవును
ఎస్, ఏదో మనకి ఈజీగా బెయిల్ వచ్చేస్తుంది అని చెప్పి నేరాలకు పాల్పడే అవకాశం ఉంది.
ఈజీగా వచ్చేస్తుందని చెప్పేసి ఇది కూడా రెగ్యులర్ పెట్టి స్కామ్ల పెట్టి కేసుల్లాగా అయిపోయేటువంటి తరుణం ఉంటుంది.
ఎస్.
అంటే ఇన్నాళ్ళు కట్టినటువంటి సామాన్య ప్రజల ట్యాక్స్కి కానీ, సామాన్య ప్రజల డబ్బుకి కానీ, సామాన్య ప్రజల ఓటుకి, ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ప్రజలు వేసేటువంటి ఓటుకు విలువ లేకుండా అవుతుంది ఇటువంటివి ప్రోత్సహిస్తే అని మనం క్లియర్గా చెప్పొచ్చు ఇక్కడ.
ఓకే ఓకే మధుశర్మ గారు ఫైనల్గా
ఉంది సార్. ఏంటంటే ఇప్పుడు కవిత లాయర్లు మార్చుకుంది, కపిల్ సిబాల్ని ముకుల్ రోహిత్జీని పెట్టుకుంది. వీళ్ళు one of the top most lawyers, costly lawyers. ఇంతకుముందు వాదించిన వాళ్ళని కాకుండా వీళ్ళని పెట్టుకోవడం జరిగింది, వాళ్ళకి అదనంగా వీళ్ళని పెట్టుకోవడం జరిగింది. అంటేనే ఈ స్కామ్లో ఏం చేయకపోయి ఉంటే ఇలాంటి పరిస్థితులు ఎందుకు దాపరించి ఉంటాయి?
అవును.
అవును, వాస్తవం. ఇది క్లియర్ కట్ స్కామ్ అండి, ఇది అర్థమైపోతుంది. ఎవిడెన్స్ ఆడిటర్ ఎప్పుడైతే అప్రూవల్గా మారారో అప్పుడే మిగిలిన వాళ్ళందరి చాప్టర్ క్లోజ్ అయినట్టు. ఇందులో ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు అంటే మీ రెండు ముఖ్య మనకి ఒక నానుడి ఉంది ఏమని, పెద్దవాళ్ళ డ్రైవర్లను కానీ ఆడిటర్లను కానీ తొందరగా మార్చరని.
<laughs> అవును
ఏమని వాళ్ళకున్న ఇన్ఫర్మేషన్ ఎవరికి ఉండదు బయట. సో ఎప్పుడైతే కార్తిక్ గారు ఈ కవిత గారి ఆడిటర్ ఎప్పుడైతే దొరికారో అప్పుడే తనకి ఆప్షన్ లేదు. ఆడిటర్కి ఎప్పుడైతే దారులు మూసుకుపోయాయో అప్పుడే ఎప్పుడైతే విషయాలు చెప్పేశారో బయటికి, ఆటోమేటిక్గా ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరి దారులు మూసుకుపోయినట్టే.
అవును,
ఎందుకని అంటే ఇందులో కీలకమైన సాక్ష్యాధారాలు ఇవ్వగలిగినటువంటి వ్యక్తి ఆడిటర్ మాత్రమే.
అంతే కదా సార్.
సో ఆ సాక్ష్యాధారాలు
ఏదో ఏ తప్పు
మల్లేశ్వర గారు, ఆడిటర్తో
ఎక్కడెక్కడి నుంచి సేకరించాలని చెప్పేశారు
చేయకపోతే పూలను పగలగొట్టు.
పాటు వ్యక్తిగత సహాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అప్రూవర్స్గా మారిపోయారు.
వాళ్ళు కూడా.
వాళ్ళు కూడా చాలా కీలకమైన సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తుంది.
మరి వాళ్ళు చిన్నవాళ్ళు కదా, వాళ్ళు చిన్నవాళ్ళు, వీళ్ళలాగా కోట్లు కోట్లు పెట్టి ఖర్చు చేసి జనాల్ని మొబిలైజ్ చేసి ఉద్యమాలు ఇవన్నీ చేయలేరు కదా.
<laughs> ఎందుకంటే వాళ్ళు వ్యక్తిగత సహాయకులు ఇచ్చిన సమాచారం ఏంటంటే, నేను నా కళ్ళతో చూశాను, కొన్ని బ్యాగులు రావటం, వెహికల్స్లో పెట్టడం, తీసుకెళ్ళటం, ఇవన్నీ నేను చూశానని చెప్పి.
అవును
అంటే సీసీ కెమెరాలో కూడా ఏ టైంకి ఎవరు వచ్చారు, ఏం బ్యాగులు తీసుకెళ్లారు, ఏ వెహికల్ వెళ్ళారు, ఈ ఫుటేజ్ కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. ఈ ఆధారాలు కూడా వాళ్ళ దగ్గర పెట్టుకుని వాళ్ళ అసిస్టెంట్ని ప్రశ్నించినట్టుగా తెలుస్తుంది.
ఖచ్చితంగా, ఎందుకంటే ఆవిడ ఎక్కడెక్కడ తిరిగారు, ఎక్కడెక్కడ మూవ్ అయ్యారు అనేది ఈడీ మొత్తం తన కంట్రోల్లోకి తెచ్చుకుంటుంది.
ఎస్ ఎస్
అంటే సీన్ రీక్రియేట్ చేసుకోవచ్చు. అంటే ఇదేమి అంత హీనియస్ క్రైమ్లో సీన్ రీక్రియేట్ చేస్తారు.
ఓకే
ఎకనామిక్ అఫెన్సెస్లో కూడా ట్రాన్సాక్షన్స్ ఎలా జరిగాయి అనేది ఆలోచించుకుంటారు.
అవును.
తర్వాత వీళ్ళు రెక్కీ చేసుకుంటారు. ఒకవేళ వీళ్ళకి ముందే ఉప్పు అని ఉంటే అప్పటి నుంచి కూడా రెక్కీ వేసేటువంటి అవకాశం ఈడీ ఉంది. వాళ్ళ ఆఫీసర్స్ ముందే, అంటే ఇది బయటికి రాకుండా ఉంటే ఒకవేళ ఈడీ దిగిన హోటల్, కవిత దిగిన హోటల్లోనే అప్పుడు వాళ్ళకి ఏదైనా సమాచారం ఉంది నిఘా పెట్టాలి అనిపిస్తే ఆ హోటల్లోనే ఆల్రెడీ ఈడీ ఆఫీసర్స్ దిగి ఉండాలి.
ఓకే ఓకే
ఇలాంటి విషయాలు కూడా మనకి బయటికి రావు. అంటే వాళ్ళ ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్లో ఎంత సైలెంట్గా చేస్తారనేది నేను మీకు చెప్తున్నాను ఇక్కడ.
ఓకే
అంటే ముందు నుంచే they are taking it in the control. ఇదంతా ఎప్పుడైతే కేసీఆర్ ఢిల్లీ పర్యటనలు చేస్తూ కేజ్రీవాల్తో ఫ్రీక్వెంట్గా మీట్ అవుతూ ఇదంతా జరిగారో అప్పుడే పొలిటికల్గా వాళ్ళు అలర్ట్ అయి ఉండాలి. బీజేపీ పెద్దలు అలర్ట్ అయి ఉండి వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు అనే దాని మీద ఒక అవగాహనకు వచ్చి ఆల్రెడీ స్కాన్లోకి తెచ్చుకొని ఉండాలి వీళ్ళిద్దరిని.
ఓకే
సో అలాంటి తరుణంలోనే ఇలాంటి స్కీములు అంటే
ఓకే కట్టకర్తకు ఒక పొలిటికల్ యాంగిల్లో ఒక క్వశ్చన్. ఎస్
kavitha భర్త ఎక్కడున్నారు, అతను ఎందుకు విచారణకు హాజరు కావట్లేదు, అతన్ని పట్టుకునే పనులు కూడా ఇప్పుడు ఈడీ ఉన్నట్టు తెలుస్తుంది. అతని భర్తను అరెస్ట్ చేయడానికి కూడా ఈడీ బృందం రంగంలో దిగినట్టు తెలుస్తుంది. వాళ్ళ భర్త కూడా రేపో మాపో అరెస్ట్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. ఈ కవిత భర్తను కూడా ఎదురెదురుగా పెట్టి విచారించే అవకాశం కనపడతా ఉంది. ఇంకొక వైపు ఏంటంటే, ఒకవైపు బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేలు ఎంపీలు పార్టీలు మారుతున్నారు.
ఓకే
9 మంది సిట్టింగ్ ఎంపీలు ఉంటే 5 పార్టీలు మారారు. ఒక ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పార్టీ మారాడు, అతను కాంగ్రెస్ పార్టీ నుండి సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేస్తున్నారు.
అవును
హైదరాబాద్ మేయరు, అది క్యాబినెట్ హోదా ఉన్నటువంటి హైదరాబాద్ జీహెచ్ఎంసీ మేయర్ పార్టీ మారుతున్నారు. కేశవరావు పార్టీ జనరల్ సెక్రటరీ పార్టీ మారుతున్నట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కేటీఆర్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ ఎక్కడ ఉండాలి?
అవును.
హైదరాబాద్లో కూర్చోవాలి. పార్టీయే కుటుంబం అని చెప్పేసి పైకి చెప్తుంటారు కదా, కానీ కుటుంబమే పార్టీ అని చెప్పేసి నిరూపించుకుంటున్నాడు ఇవాళ. ఎందుకంటే కవిత కోసం ఢిల్లీలో కూర్చున్నాడు తప్ప పార్టీ కోసం హైదరాబాద్లో ఆయన లేడు. ఇప్పుడు పార్టీ మారే వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి ఎందుకు మారుతున్నారో, మారకండి, పార్టీ ఉంటుంది మీకు అండగా అని చెప్పాల్సింది పోయి, అన్ని విషయాల్లో మాట్లాడాల్సింది పోయి ఆయన ఢిల్లీలో కూర్చొని కవిత కోసం తాపత్రయపడుతున్నాడు అని చెప్పేసి అంటేనే మనకు అర్థమవుతుంది. ఒకవైపు లాబింగ్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు, ఇంకోవైపు న్యాయపరమైనటువంటి చిక్కుముడుల కోసం తనదైనటువంటి చర్యని ప్రయత్నాన్ని చేస్తున్నాడు. కాబట్టినే ఈ విషయంలో క్లియర్ కట్ ఉద్దేశం అర్థమవుతుంది, వాళ్ళు ఏ భావజాలంలో ఉన్నారు, ఏ పరిస్థితిలో ఉన్నారు.
అయితే ఇట్లా ఇట్లా ప్రస్తుతం ఈ పరిణామాలు జరుగుతున్న నేపథ్యంలోనే కొంత పొలిటికల్ యాంగిల్గా కూడా విమర్శలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఆప్ నేతలు కూడా కొంతమంది మాట్లాడుతున్నారు, అంటే ఎలక్షన్స్ ఇంకా జరగకముందే గెలవాలని భారతీయ జనతా పార్టీ చూస్తుందని. తర్వాత నిన్న కేసీఆర్ కూడా ఒక మాట అన్నారు, హేమంత్ సోరెన్ కావచ్చు, కవిత అరెస్టులు కావచ్చు, ఇవన్నీ కూడా రాజకీయ ప్రేరేపితం, ప్రతిపక్షాలని నిలువ నీడ లేకుండా చేయాలి, కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని చెప్పి కేసీఆర్ కూడా మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఎట్లా చూస్తారు ఈ పొలిటికల్ కామెంట్స్ని, విమర్శలను?
అది సహజంగా పొలిటికల్ కామెంట్ జనరల్గా ఉంటే అవి రాజకీయంగా చేస్తారు. కానీ నిజంగా వీళ్ళని అక్రమంగా అరెస్ట్ చేశారని కనుక ప్రజల్లోకి వెళితే సింపతి వర్కౌటే వీళ్ళు గెలుస్తారు, ఎన్డీఏ ఓడిపోతుంది. కానీ ఆ పని ఎవరు ఎన్నికల టైంలో చేయరు. క్లియర్ కట్ ఎవిడెన్స్ ఉంటేనే వీళ్ళు నేరం చేశారు, వీళ్ళకి సింపతి రాదు, ప్రజలు కూడా వీళ్ళు నేరస్తులుగా భావిస్తున్నారంటేనే. ఇంకా చెప్పాలంటే కవితను అరెస్ట్ చేయటం అనేది పొలిటికల్ ప్లస్సే తప్ప మైనస్ కాదు. ఇక అసలు వాస్తవానికి కవితను ఎందుకు అరెస్ట్ చేయలేదు అన్న కోణమే బీఆర్ఎస్కి బీజేపీకి చాలా దెబ్బ కొట్టింది అసెంబ్లీ ఎలక్షన్స్లో. అంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనేది పొలిటికల్గా చూసినప్పుడు.
అవును
ఇప్పుడు ఆ కవిత అరెస్ట్ చేయడం ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కాదు, రెండు ఫైట్ చేసుకుంటాయని చెప్పుకోవడానికి పొలిటికల్గా పనికి వస్తుంది. సరే, పొలిటికల్ కోణాలు పక్కన పెడితే కవిత అరెస్టులో ఎవిడెన్స్ ఉంటే అరెస్ట్ చేయాల్సిందే. కవిత కాదు ఎవరున్నా సరే అరెస్ట్ చేయాల్సిందే. ఇప్పుడు ఎన్నికలు ఉన్నంత మాత్రాన ఎలక్షన్స్ ఎన్నికల రాజకీయాలు ప్రజల్ని మభ్యపెట్టే రాజకీయాల కోసం రాజకీయ నేరగాలని బయట వదిలేసి ఇంకా ప్రజాధనాన్ని లూటీ చేసుకోండి అంటాం అది కరెక్ట్ కాదు. సరే, రాజకీయ ఉద్దేశాలు ఉండవా అంటే ఉండొచ్చు కాక, ఎన్నికల డేజీ కంటే ఎన్నికల షెడ్యూల్ కంటే ఒక రోజు ముందు ఎందుకు అరెస్ట్ చేశారు, ఇంత ముందు అరెస్ట్ ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఎప్పటి నుంచో కవిత నేరస్తురాలుగా భావిస్తున్నారు కదా, ఈడీ ఆరోపిస్తుంది కదా, అప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు? సరే, ఓకే, అవన్నీ రాజకీయంగా 100 మాట్లాడుకోవచ్చు. సరే, వాటి విషయం వేరు, కేసు ముందుకు వెళ్ళటం వేరు.
అవును.
ఈ రాజకీయంగా మాట్లాడుకునే మాటలు ప్రజల్ని మభ్యపెట్టడానికి తప్ప దేనికి పనికిరావు.
ఓకే
ఇవేవి ప్రభావితం చేయలేవు కేసుని.
ఓకే
కేసు కేసుగానే ముందుకెళ్తుంది. ఈ విషయం మనం క్లియర్గా గమనించాల్సిందంటే ఎన్డీఏ గెలుపు అనేటువంటిది సర్వేలన్నీ చెప్తున్నటువంటి విషయం, అది మనకు సంబంధం లేదు, అది పొలిటికల్ అంశం మాత్రమే.
ఓకే ఓకే.
ఈ కేసు ఆధారంగా ఆ ఎలక్షన్స్ ఉండవు.
ఇప్పుడు కవిత అరెస్ట్ను ముందు చూపించి ఎన్డీఏ గెలుపుకు ఉపయోగించుకోవాలనుకోవడం కరెక్ట్ కాదు యాక్చువల్గా.
అపోజిషన్ ముక్త భారత్ జరుగుతున్న తరుణంలో
ఓకే, పొలిటికల్ విమర్శలు.
అంతే కదా. ఇప్పుడు కాంగ్రెస్ ముక్త భారత్ నుంచి ఇది అపోజిషన్ ముక్త భారత్ దాకా వచ్చింది.
అంటే మధు గారు ఇక్కడ క్లియర్గా ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి. అపోజిషన్ ముత్తు భారత్ అన్న అపోజిషన్ సెంటిమెంట్ అయ్యే వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఈ కేసు విషయంలో ప్రజలు కూడా నిజంగా నేరం జరిగిందని భావిస్తున్నారు కాబట్టే బీజేపీ ముందుకెళ్తుంది అనుకోవాలి ఒక
అవును, వాస్తవం. అవును,
ఎస్ ఎస్.
రకంగా.
కేసు విషయంలో ఎవిడెన్స్ ఉంది కాబట్టి బీజేపీ ముందుకెళ్తుంది కాదు, అధికారులు ముందుకెళ్తున్నారు.
అవును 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 అవును.
ఇక ఫైనల్గా ఒక విషయం కంక్లూడ్ చేద్దాం. 26వ తారీఖు ఉదయం 11 గంటలకు కవిత గారిని కోర్టులో మళ్ళీ ప్రొడ్యూస్ చేస్తున్నారు, హాజరుపరుస్తున్నారు.
హాజరుపరుస్తారు,
హాజరుపరిచిన తర్వాత ఏంటి సార్ అంటే మళ్ళీ కస్టడీలో సరిగ్గా మాకు తమ స్పందన తెలియజేయలేదు, అంటే సహకరించలేదని చెప్పి మళ్ళీ పొడిగించే అవకాశం ఉందా?
అడగచ్చు, తీసుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ కస్టడీకి అడగచ్చు. ఖచ్చితంగా ఈ 3 రోజులది కూడా సరిపోకపోయి ఉంటే కనుక మళ్ళీ కస్టడీకి అడిగేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. సో
ఓకే, అంటే తాము ఏదైతే కోరుకున్నామో, తాము ఏదైతే ప్రశ్నలు సంధించి వివరాలు రాబట్టామో మేము సాటిస్ఫైగా ఉన్నాము. సో నిందితులు సరైన సమాధానాలు చెప్పారు
ఇచ్చారు అని చెప్తే కనుక వాళ్ళని తర్వాత తన్ని బయటికి రిలీజ్ చేయాలి, బెయిల్ ఎలో చేయాలో వద్దు అనే దాని మీద కూడా ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి. సో బెయిల్ వద్దు అని కనుక ఈడీ తన వాదనలు గట్టిగా వినిపిస్తే కనుక సో కవితకి బెయిల్ వచ్చే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు, తను జైలుకి వెళ్లాల్సిన అవకాశమే ఉంటుంది ఇక్కడ
ఓకే, తీహార్ జైలుకి వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఉంటుంది.
ఒకవేళ బెయిల్ ఇచ్చే పరిస్థితి యాక్చువల్గా లేదు.
ఈ విషయంలో క్లియర్గా మాట్లాడుకోవాలి. భానుప్రియ గురించి కూడా మాట్లాడుకోవాలి. తను ఐఆర్ఎస్ ఆఫీసర్గా ఉన్నారు. ఈ కేసు మొత్తం తనే లీడ్ చూస్తున్నారు. తను చాలా స్ట్రిక్ట్గా ఈ కేసుని చూస్తూ ఉన్నారు.
అవును
ఖచ్చితమైనటువంటి ఆధారాన్ని ఆమె సంపాదిస్తూ ఉన్నారు. ఎంక్వైరీ కూడా పారదర్శకంగా జరుగుతుంది. ఒకవేళ ఆమె కేటీఆర్ మీద పెట్టిన కేసు బంజారాహిల్స్ పిఎస్లో మీ అందరికీ తెలుసు. ఆ రోజు కవితను అరెస్ట్ చేసే క్రమంలో కేటీఆర్ ఆమెతో వాదులాడటం, తర్వాత ఆమె బంజారాహిల్స్ పిఎస్లో కేసు పెట్టడం, ఇలా ఆమెతో ఈ కేసులో ఉపశమనం అంటే ఒక రకంగా కవితను గట్టిగా ప్రశ్నించకుండా ఒక ఉపశమనం కోసం ఆమె అపాయింట్మెంట్ కూడా కేటీఆర్ అడిగినా సరే ఆమె ఇవ్వకుండా సరే ఈ కేసులో ముందుకు తీసుకెళ్తున్నారు.
అవునవును.
ఖచ్చితమైన ఆధారం సంపాదిస్తున్నారు. ఈ కేసు ముందుకే తప్ప వెనక్కి పోదు అంటానికి ఇది కూడా ఒక ఉదాహరణ
అంటే కటా కార్తీక్, కేజ్రీవాల్, కవిత వీళ్ళిద్దరూ కూడా తీహార్ జైలుకి వెళ్ళబోతున్నారు అతి త్వరలోనే, అంతేనా?
అనేది మన కేసు ముందుకెళ్తుంది దాన్ని బట్టి అర్థమవుతున్న విషయం.
ఓకే, చూద్దాం సార్. 26వ తారీఖు అంటే ఈ 3 రోజుల పాటు కేజ్రీవాల్ని అలాగే కవితని విచారిస్తారు. అవసరమైతే ఎవరైతే అప్రూవర్స్గా మారారో వాళ్ళను కూడా పిలిపించి ఇట్లా కంబైన్డ్గా క్రాస్ ఎగ్జామినేషన్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఉంది,
ముందు విడివిడిగా ఎగ్జామినేషన్ చేస్తారు, తర్వాత క్రాస్ ఎగ్జామిన్ చేసే అవకాశం కూడా, కలిసి కూర్చోబెట్టి చేసే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది అంటున్నారు.
క్రాస్ చేసి కలిపి కూర్చోబెట్టి చేసే అవకాశం.